Welcome to Andhra news. నా పేరు భావన. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని పుణ్యక్షేత్రమైన శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం నందు జరగబోయే అమ్మవారి జాతరలో భాగంగా అన్ని విధాలా కావలసిన సదుపాయాలు సమకూర్చి రథోత్సవం కార్యక్రమం సమయానికి సర్వం సిద్ధం చేసినట్లు ప్రధాన పూజారి సిరుగుప్ప పి గౌరేష్ ఆహ్వానం పలికారు. ఈ అమ్మవారి జాతర వేడుకల్లో భాగంగా పోలీస్ యంత్రాంగం తమదైన స్థాయిలో భారీ బందోబస్తు కోసం డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు తమ సిబ్బందితో పాటు స్పెషల్ బ్రాంచ్ బలగాలు ఈ రేణుకా ఎల్లమ్మదేవి రథోత్సవం కోసం భారీ బందోబస్తు నిర్వహిస్తున్నట్లు కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ తెలిపారు.
ఓకే, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మనకి ఎస్పీ గారు ఆదేశాల మేరకు మేము మనకి కోసిగి మండలంలో రేపు అంటే 16, 17 తేదీన జరిగే జాతరకు తగినట్లు బందోబస్తు ఏర్పాటు చేసుకుని అందుకు తగినట్టుగా 7 మంది సిఐ సార్లు, 10 మంది ఎస్ఐలు, 130 మంది స్టాఫ్ అంతా కలిసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారము బందోబస్తు చేసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా ఈ బందోబస్తును కూడా 3 కేటగిరీలుగా విభజించి, ఒకటి రథోత్సవం టెంపుల్ ప్రిమిసెస్ ఒక భాగము, ట్రాఫిక్ ఒక భాగము, మూవింగ్ పార్టీ ఒక భాగంగా డివైడ్ చేసుకుని ఆ విధంగా మేము ఇక్కడ ప్లాన్ చేసుకుని వచ్చే భక్తులకు కానీ వచ్చే రాజకీయ నాయకులు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా 17వ తేదీ ఈవినింగ్ 5 గంటలకు జరిగే రథోత్సవానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిందిగా ఎస్పీ గారు ఆర్డర్స్. దాని మేరకు మేము ఏర్పాటు చేసుకుని తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకుని బ్యారికేడ్స్ ఎక్కడైతే ట్రాఫిక్ ఇబ్బంది కలుగుకోకుండా వచ్చే భక్తులకు జనాలకి, అట్ the same time ఎక్కడైనా దొంగతనాలు జరుపుకోకుండా వచ్చే భక్తులు ప్యాకెట్స్, సెల్ ఫోన్స్, మోటార్ సైకిళ్ళు ఏదైనా పోయిన వస్తువుల్ని వాళ్ళ వస్తువులను వాళ్ళు ఆధీనంలో ఉంచుకొని జాగ్రత్త మన దొంగతనం జరుపుకోకుండా వాళ్ళు చూసుకోవాలి. దానికి అనుగుణంగానే మేము క్రైమ్ పార్టీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్ the same time drone కెమెరాను కూడా తెప్పిస్తున్నాము. దాన్ని కూడా మేము ఇక్కడ ఎటువంటి అల్లర్లు జరుపుకోకుండా ఎటువంటి ఏదైనా జరిగినా కూడా వాళ్ళపైన నిఘా ఉంచడం కోసము మనం డ్రోన్ కెమెరాను ఏర్పాటు చేసే విధంగా చేయడం జరిగింది. ఇట్లా వచ్చే లీడర్లకు కూడా సపరేట్గా ముగ్గురు ఉన్నాయి మనకి ఇక్కడ. ముగ్గురికి సంబంధించింది ముగ్గురికి 3 రకాలుగా టీంలు ఏర్పాటు చేసి వాళ్ళ నుంచి కూడా ఏ ఏ పార్టీకి ఏ పార్టీ సంబంధం లేకుండా గొడవలు జరుపుకోకుండా సపరేట్ సపరేట్గా ఉద్దేశంతో మేము తగు బందోబస్తు ఇచ్చి రథోత్సవాన్ని కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మేము పూర్తిగా ఏర్పాటు చేసుకున్నాము.
సార్, ఆర్మీ బలగాలు ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
దీనికి ఆర్మీ బలగాలు ఏమో స్పెషల్ పార్టీ, ఈ 2 స్పెషల్ పార్టీ ఎస్పీ గారిని అడిగితే 2 స్పెషల్ పార్టీ ఇవ్వడం జరిగింది.
స్పెషల్ పార్టీ వాళ్ళు వస్తున్నారు.
వాళ్ళు కూడా వస్తారు.
ఎంతమంది సిబ్బంది రావచ్చు సార్?
వాళ్ళు వచ్చేసి 16 మెంబర్స్ వస్తారు స్పెషల్ పార్టీ, 2 పార్టీస్.
7 మెంబర్స్ సిఐలు వస్తున్నారు అన్నారు.
అంటే ఏ ఏ ప్రాంతం నుంచి వస్తున్నారు?
దాని అనేది చెప్పాను ఇందాక. మనకి రథోత్సవానికి ఒక సిఐ గారు, ఎంటైర్ ట్రాఫిక్ ఒక సిఐ గారు, మూవింగ్కి ఒక సిఐ గారు, అట్ the same time రథోత్సవం మూవింగ్ ఉన్నప్పుడు లెఫ్ట్ సైడు రైట్ సైడు ముందర భక్తులు క్లియరెన్స్ చేసుకుంటూ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రథాన్ని కంప్లీట్ చేసే విధంగా సార్ వాళ్ళని మనం వినియోగించుకోవడం జరుగుతుంది.